రాదు మనకి. నువ్వు ఆత్మలో నిజంగా దీనుడు అయితే, నువ్వు ఆత్మలో నిజంగా ఏమంటారు, నువ్వు తగ్గింపు కలిగిన వాడవైతే, ఇతరులను చూసి ఈర్ష్య పడకుండా, ఇతరులను చూసి నీ మనసును కలంకం చేసుకోకుండా, కపట హృదయంతో నువ్వు బ్రతకకుండా ఉండగలిగితే నా దేవుడు నీకు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించునుగాక. హల్లెలూయా. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వాక్యంలో ఎవరంటే దుఃఖపడే వాళ్ళు ఎవరంట? ధన్యులంట. ఎవరి కొరకు దుఃఖపడాలో తెలుసా? వారి పిల్లల కొరకు దుఃఖపడే స్త్రీలు ధన్యులు, వారి కుటుంబాల కొరకు దుఃఖపడే వాళ్ళు ధన్యులు, వారి భర్తల కొరకు దుఃఖపడే వాళ్ళు ధన్యులు, వారి భార్యల కొరకు దుఃఖపడే వాళ్ళు ధన్యులు. అంతేగాని ఒకడు దుఃఖపడతా ఉన్నాడు, ఏందిరా ఎందుకురా దుఃఖపడతా ఉన్నావు అంటే, ఆ పిల్ల ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ కట్ చేసింది, నాతో మాట్లాడటం లేదా అని వాడు దుఃఖపడుతున్నాడు. మరి ఎందుకురా నీకు అంత దుఃఖం అంటే, నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ పిల్ల కట్ చేసింది అందుకు దుఃఖపడుతున్నాడంట. ఎవర్రా ఆ పిల్ల అంటే అడ్రస్ లేనిది, మద్రాస్ మొహం ఉంది ఆ పిల్ల. మరి అడ్రస్ లేని పిల్ల ఎవరో కట్ చేసిందని నువ్వెందుకు దుఃఖపడేది? ఆ మధ్య ఒక సంగతి చెప్పాను, మీకు గుర్తుందా? హాస్పిటల్ కూడా ఒకడు ఏడుస్తూ ఉన్నాడు. ఏంద్రా ఏడుతున్నావు అంటే, నాకు ఆడపిల్ల పుట్టింది అందుకే ఏడుతున్నా. నిన్న సలవమికి కూడా పుట్టింది, ఏడిసిందా నవ్విందో తెలియదు. ప్రియమైన వారులారా చూడండి, ఎవరు పుట్టిన పిల్ల కాదు ఏడిసేది నవ్వేది, పుట్టించుకున్నోళ్ళు. అర్థమైందా? వాడు కన్న తండ్రి ఏడుతున్నాడు. ఎందుకు ఏడుతున్నావురా అంటే, నీకేం తెలుసు పాస్టర్నా, ఎందుకు ఏడుతున్నావు అని అడుగుతున్నా. ఆ పిల్లకి పెళ్ళి ఎవరు చేయాలా, పేరెంట్ ఎవరు చేయాలా? ఓరరు పనికి మాలనాడా, ఆ పిల్ల 15 ఏళ్ళకి పేరంటం, 20 ఏళ్ళకి పెళ్ళి, ఇప్పుడు ఎందుకు రా నువ్వు దుఃఖపడేది? అనవసరమైన దుఃఖం ఇది, అనవసరమైన వాటి కోసం ఏడుస్తూ ఉంటుంది. నన్ను హోటల్కి దేశపోలేదే, ఆ పిల్లనే దేశపోయారే హోటల్కి. నన్ను పార్కుకు దేశపోలేదే, ఆ పిల్లనే దేశపోయారే పార్కుకి. లేకపోతే ఏదన్నా ఎగ్జిబిషన్లకు నన్ను దేశపోలేదే, లేకపోతే రకరకాల దుఃఖాలు. ఆ మధ్య ఒకడు ఏడుస్తూ ఉన్నాడట. దైవజనులు యేసన్న గారు వాని గురించి చెప్తా ఉన్నాడు. వాడు ఏడుస్తూ ఉన్నాడట. ఏడుస్తూ ఉంటే ఇలాంటి సేవకులు వచ్చి, అన్నా ఏమైందన్నా, మీరు ఏమన్నా కొట్టారా వన్నే అని అన్నారట. ఆవిడ యేసన్న గారు అన్నారట, విన్నారమ్మా ఈ మాట, విన్నారా? విన్నావన్నా ఎజరన్న విన్నావా? యేసన్న గారు అన్నారట, రేయ్ నేను నిన్ను కొట్టానా అన్నాడట. ఆహా అన్నాడట. మరి ఎందుకు ఏడుస్తున్నావు రా నువ్వు అని అంటే, దొరికిపోయానని ఏడుస్తున్నా అన్నాడట. హల్లెలూయా. ఎక్కడ దొరికిపోయాడు తెలుసా వాడు? యేసన్న గారు వాడేదో పేద కుటుంబంలో పుట్టాడని ఈ సేవలు అక్కడక్కడక్కడక్కడ తిరిగి ఏదో ఒక 100 రూపాయలు వచ్చినా కూడా ఆ 100 రూపాయలు పెట్టి వాడిని చదివించడం ప్రారంభించాడంట. వాడిని చదివిద్దామని ఇంటికి తెచ్చి పెట్టుకుంటే వాడు ఇంట్లో జ్వరబడి వాడేం చేస్తాడో తెలుసా? వాడి యొక్క తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళో తెలియదు కానీ వాడిని యేసన్న గారు ఇంట్లో పెట్టుకుంటే వాడేం చేస్తాడో తెలుసా? యేసన్న గారు బాత్రూంలోకి వెళ్ళగానే ఆయన ప్యాంట్ జోలో డబ్బులు తీసుకుని స్కూల్కి పోతుంటాడట. ఆయన జోలో డబ్బులు తీసుకుని స్కూల్కి పోతా ఉంటాడంట. పోతా ఉంటే అక్కడ పల్లీలు అమ్ముకునే ముసలావిడ చెప్పిందట, ఏసన్నా నీ దగ్గర డబ్బులు పోతున్నాయి అని సంఘంలో వాక్యంలో చెబుతున్నవే, ఆ డబ్బులు తీసే దేవుడో కాదయ్యా, వాడు నీ ఇంట్లో ఉన్నోడే అని చెప్పిందట. చెబితే నీకడ తెలుసా ఈ పల్లీల అమ్మ ప్రార్థన మందిరానికి వస్తుంది. చెబితే అప్పుడు ఏసన్న గారు అంట బాత్రూంలోకి వెళ్ళినట్టు వెళ్ళి తలుపు చాటు నక్కున్నాడంట. నక్కి ఉన్నప్పుడు వాడు సరిగ్గా జోలు చేపెట్టేటప్పుడు పట్టుకున్నాడంట. పట్టుకునేసరికి వాడు లబోదివని ఏడవటం మొదలు పెట్టాడంట. ఎందుకనే ఏడుస్తున్నావంటే దొరికిపోయానని. హల్లెలూయా. ఈ రోజున చాలామంది ఏడుపు ఏంటో తెలుసా? చెట్లలో దొరికితే ఏడుస్తారు, ఇళ్లలో దొరికితే ఏడుస్తారు, మరి దొరికిపోతే ఏడవటం మొదలు పెడతారు. సెల్ ఫోన్ లేదన్నా తప్పుడు వీడియోలు చూస్తే దొరికిపోయారనుకో, వాడు ఇంక వాడు పిన్ డ్రాప్ సైలెంట్, నోరెత్తితే ఒట్టు. దొరికిపోయాడని ఏడ్చే వాళ్ళు ఎంతమందో అవునా కదండి? దుఃఖపడే వాళ్ళు ఎంతమందో, ఏడన్నా ఎవరినన్నా ఎక్కించుకొని పోతా ఏడ్చే వాళ్ళు ఎంతమందో. నిన్న ఒక పాస్టర్ గారు పాపం ఒక ఆమెతో లేనిపోని సంబంధం పెట్టుకొని సమర్పణ సమర్పణ అని చెప్పి ఒక సంబంధం పెట్టుకొని దొరికిపోయాడు. దొరికిపోయాక ఆ పాస్టర్ గారు ఏడుపు అంతా ఇంత లేదు పాపం, పోలీస్ స్టేషన్లో ఏడుస్తూ ఉన్నాడు. ఈరోజు సంఘం పోయింది, ఈ రోజున సమాజంలో పేరు పోయింది, ఈ రోజున మందిరం పోయింది, ఆస్తి పోయింది, ఐశ్వర్యం పోయింది, అన్నీ పోయినాయి, ప్రగతి పదం అనేది పోయింది. గల కారణం ఏంటో తెలుసా? అనవసరమైన వాటి కొరకు ఏడవటం వలన. ప్రేమైన దేవుని బిడ్డలారా, అనవసరమైన వాటి కొరకు ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి పిల్లరా చూడండి, ఎవరి కొరకు మనం దుఃఖపడాలంటే మన బిడ్డల కొరకు దుఃఖపడాలి. నేను సాక్ష్యం చెప్పగలుగుతాను. మా అమ్మ నా చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఒక గంట సేపు నా తల దగ్గర కూర్చొని ఏడ్చినటువంటి అనుభవాలు మా అమ్మకు ఉన్నాయి. ప్రార్థన చేసేది నా చిన్నప్పుడు నా తల దగ్గర కూర్చొని. పిల్లల కొరకు ఏడవండి, మీ భర్తల బాగు కొరకు ఏడవండి. మా బాప్తిసం పొందిన యవన బిడ్డలారా, బాప్తిసం పొందినమని ఏమంటారు, పోసుకోలకు మాటలు మాట్లాడుకోబాకండి, కుశాల మాటలు సెటైర్లు వేసుకోబాకండి. ఏమావా పెళ్లి చేసుకుంటావా, పిల్లనెత్తవా, ఇట్లాంటి పనికి మాలిన మాటలన్నీ మాట్లాడకూడదు దయచేసి. అర్థమవుతుందా? నువ్వు బాప్తిసం పొందావు, పొందకముందు ఆ మాటలన్నీ, పొందిన తర్వాత ఇప్పుడు ఉండకూడదు అనే వాళ్ళు వాళ్ళే నాశనం అయిపోతారు. వాళ్ళు పెంట తిన్నారు, నువ్వు తింటావా? మా ఊర్లో ఒకటి తిన్నాడు 10,000కు ఒక రమ, నీకు కూడా కావాలని చెప్పు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మీరు దుఃఖపడవలసిన దేని కొరకు తెలుసా? కుటుంబాల కొరకు దుఃఖపడాలి. కుటుంబాల కొరకు దుఃఖపడే వాళ్ళు ఎవరంట? ధన్యులు అని బైబిల్ సెలవిస్తున్నమాట. మూడోది చూడండి, 5వ అధ్యాయం 5వ వాక్యంలో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. సాత్వికులు ధన్యులు, వాళ్ళంట భూలోకమును స్వతంత్రించుకుంటారు. ఎలా స్వతంత్రించుకుంటారు అని అంటే వారి సాత్వికమైన మాటలతో, వారి సాత్వికమైన మనసుతో వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. ప్రియమైన వారులారా, నీకు కానీ సాత్వికం ఉందనుకో, పెట్టనన్నవాడు కూడా పెడతాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? దైవజనులు ఒక పెద్ద పాస్టర్ గారు, ఆయన పేరు మీకు కూడా తెలుసు, ఆయన బస్సులో ఎక్కాడంట. బస్సులో ఎక్కి ప్రయాణం చేస్తుంటే సీట్ ఎంత ఉంటుంది కదా, ఆయనంట సుమారు 150 కిలోలు ఉన్నాడంట ఒక ఆయన ఆ సీట్లో. బస్ అంతా ఫుల్ అయిపోయిందంట, కొంచెం మాత్రమే ఖాళీ ఉందంట ఆ సీట్లో. ఆ దైవజనుడు వెళ్ళి అక్కడ కడ్డీ పట్టుకొని నిలబడితే ఆయన కింద పైకి చూస్తున్నాడంట, కానీ కూర్చోమని చెప్పటం లేదంట. ఈయన కూడా ఏమయ్యో అటు జరుగా చాలు కానీ అని అంటం లేదంట. మౌనంగా ఆ యొక్క సీటు కాడ నిలబడి ఉన్నాడు దైవజనుడు. ప్రిలరా, ఆయన సీటు కింద నుండి ఓ పెద్ద సంచి తీయటం, బాదం పప్పు పిస్తా పప్పు గుప్పెలు గుప్పెలు తీసుకొని తింటా ఉన్నాడంట. ఈయన చూస్తూ ఉంటే పాపం దిష్టి తగిలిద్దేమని ఒక పిడికిలు వెనక పెట్టాడంట. ఆయన ఒక పిడికిలతో పెడితే రెండు దోశలతో పట్టుకున్నాడంట. ఆ పిడికిలిని పట్టుకొని ఈయన చిన్నగా తినటం ప్రారంభించాడంట. ఏంది కూర్చుంటావా, కూర్చో అన్నాడంట. పర్లేదులే సార్, మీకే సాలేదు, నాకేడ సరిపోయింది, కూర్చొని టపెక్కలు లాగితే ఈయన ఒక్కరం కూలబడేసరికి పాపం కొంచెమే ఆనుకొని కూర్చున్నాడట. అయితే ఆ దైవజనుని యొక్క సాత్వికాన్ని చూసి ఒక టీ కొట్టు వచ్చిందంట, బస్సు ఆపారంట. సార్ టీ తాగుతారంట. అబ్బాయి వద్దండి అని అన్నాడట. ఎందుకంటే ఆయన దిగలేడు కాబట్టి. ఏనే ఈ దైవజనుడు వెళ్ళి టీ తాగి మరలా ఏనే రూపాయిన్నర పెట్టి టీ కొని ఈయనకి తెచ్చి ఆ కిటికీ కాడ అందించాడట. టీ తాగాడట. అప్పుడు ఇంకా బాగా కూర్చో అని చెప్పి కూర్చోబెట్టుకొని అతని మనసు చూసి విజయవాడ వచ్చిన తర్వాత దైవజనుడు దిగాడంట. దిగిన తర్వాత ఆ సూళ్లూరుపేటలో అంట, మరి బెన్నన్న దిగింది మొన్న, తప్పిపోయాడు రైలు, ఒక రైలు ఎక్క ఇంకో రైలు ఎక్కాడు, ఏసు రక్తమే జీవం. అయితే ఆ ప్రాంతంలో బస్సు దిగినప్పుడు ఆ బస్సు దిగిన దగ్గర అడుగుతున్నాడంట దైవజనుడిని, ఆ లావుటి వ్యక్తి అడుగుతున్నాడంట, హలో బ్రదర్, మీరు క్రిస్టియనా అని అడిగాడట. మీరు క్రైస్తవులా అని అంటే అవునండి అని అన్నాడట. సార్ నేను క్రైస్తవునని మీరు ఎలా చెబుతున్నారు సార్ అంటే, నీ సాత్వికమైన మాట, హల్లెలూయా, నీ సాత్వికమైన మనస్సును చూసి నేను చెప్పగలుగుతున్నాను. నీ సాత్వికమైనటువంటి ఆ విధానాన్ని బట్టి అతను టీ అందించేంత వరకు కూడా కూర్చోమని చెప్పాలి ఆ దైవజనునితో. ఆయన ఎవరో కాదు, మన ప్రియ దైవజనులు యేసన్న గారే. ఆయన ఎప్పుడైతే కిందకి దిగి సహనంతో టీ తాగి సహనంతో టీ తెచ్చి ఆయనకి ఇచ్చాడో, అబ్బో ఈ అబ్బాయి మంచోళ్ళలాగా ఉన్నాడని కూర్చో అన్నాడట. అప్పటి వరకు కూర్చోమల్లా, ఎందుకంటే ఆయన సాత్వికాన్ని బట్టి కూర్చోమన్నాడు. కొంతమంది అహంకారులు ఉంటారు. అహంకారులతో కూడా ప్రేమను పొందుకోవటం ఎలాగో తెలుసా? నువ్వు సాత్వికంగా ఉండు. సాత్వికం అంటే ఏంటి తెలుసా? యేసయ్యని గురించి ఒక పాట పాడారు, సాత్వికుడా దీనులను కరుణించే నా యేసయ్యా, సమ్మతి కలిగిన మనసుతో ఉండేవారే సాత్వికులు. మన మనసులో సమ్మతి ఉండాలి. అంటే ఇతరులతో ఏకీభవించే మనసు ఉండాలి మనకి. నువ్వు ఇతరులతో ఏకీభవిస్తున్నావా? అమ్మాయి ఇట్రా, ఇలా రాబోయిద్దాం, కొట్టుదా పోయిద్దాం, పోయిరా పో. ఏమో మేము రెస్టారెంట్కి వెళ్తున్నాం, వస్తావా? అబ్బాయి నేను రానులే, పోయిరండి, ఖర్చు నీది లేదులే, పోదాంపా. ఎంత ఓసీగా వస్తే ఊసీ నదిలో కూడా దూకుతారంట కొంతమంది. అర్థమవుతుందా? సాత్వికులు ఏం చేస్తారు తెలుసా? పోయిరండి, నేను రానులే, పోయిరండి అని అనరు. సరే పదండి అని అంటారా? 1000 రూపాయలు అయినాయి అనుకో, ఊరికి ఉదాహరణకు చెప్తున్నా, ఇవ్వబోతారు, కనీసం ఇవ్వటానికన్నా ప్రయత్నం చేయాలి. కొంతమంది నటన, అన్నా నన్ను కట్టమంటారా కట్టమంటారా అన్నా? ఆయన అంటాడు మొహమాట, వదిలే నేను ఎత్తాలి, ఎత్తరా సరే అన్న అయితే కట్టు అని అన్నాడు అనుకో, చచ్చిపోతారు వీళ్ళు. ఇంకా అప్పటికప్పుడు ఎవరో ఒకరికి ఫోన్ చేయాలేక. సాత్వికం ఉండాలి మనకి. సాత్వికంతో ఏవేవో సంపాదించుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాత్వికం మనలో ఉండాలి. నేను ఒక దైవజనునితో చాలా విధేయతగా ఉంటాను, మన సునీల్ కుమార్ పాస్టర్ గారితో. ఆయన వచ్చి కుర్చీలో కూర్చొని నేను నిలబడే ఉంటాను. ప్రియులారా నమ్మండి నా మాట, నా విధేయతను బట్టి ఈ చర్చికి ఆయన ప్రారంభంలో 30,000 రూపాయలు కానుకిచ్చాడు రేకులకి ప్రారంభంలో, ఇప్పుడు కాదులే. చూడండి, మన సాత్వికమైన మనస్సును బట్టి ఆశీర్వాదాలు వస్తాయి. మన విధేయతను బట్టి మనల్ని ప్రేమిస్తారు. ఒక మనిషి నిన్న నాకు సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఒక పాస్టర్ గారి దగ్గర నేను వాక్యం చెప్తానికి వెళ్తే, నిన్న శనివారం మీరందరూ ఖాళీగా ఉన్నారేమో, నేను ఖాళీగా లేను. నిన్న ఉదయం ఒక ఉపవాస పండుగలో వాక్యం చెప్పాను నందనమారెలలో. అలాగే నిన్న రాత్రి కాల సమయంలో ఇక్కడ భూతంవారిపల్లి అనే చోట సభలో పాల్గొనటం జరిగింది. ప్రియమైన వారులరా చూడండి, ఆ సేవకుడు చెప్తున్నాడు, ఆ సేవకుని కంట ఇంట్లో టైల్స్ వేసుకునేందుకు డబ్బులు లేవంట. మన మందిరంలో కూడా టైల్స్ వేసేదానికి లేదుగా. అయితే ఎవరో హైదరాబాద్లో పని చేసుకున్న ఒక అతను ఆయన డబ్బులు అడిగాడంటేనా సాత్వికంతో అడిగితే ఆయన అన్నాడట, అనయ్య ఎంత అవుతాయి అంటే 30,000 అవుతాయా అని అన్నాడట. ఈయన మాట్లాడే మాటను బట్టి 30,000 ఇచ్చాడంట. ఇచ్చిన తర్వాత అన్నాడంట, అన్నయ్య మీరు టైల్స్ తెచ్చుకొని వేసుకోండి, ఆ 30,000లో 30,000 నాకు తిరిగి ఇవ్వద్దు, 15,000 ఇస్తే చాలు అన్నాడంట. హల్లెలూయా. ఎంత? 15,000 ఇస్తే చాలంట. కనీసం నీ బతుకులో ఎవరి చేత తిట్టించుకోకుండా ఒక ముద్ద అన్నం పెట్టించుకోగలుగుతున్నారా మీరు? మేము పెట్టించుకుంటున్నాం.